నమస్కారం. ఓం నమ శివాయ. ఓం నమో వెంకటేశాయ. కుంభరాశి ఈ సంవత్సరం బాగుందంటే ఒకటి వృషభ రాశి, తర్వాత కుంభరాశి. అద్భుతంగా ఉంది కుంభరాశికి. అదృష్టం వచ్చి మీ ధర్మభావంలో కూర్చుంది. గురువు 5వ స్థానము, కేతువు 7వ స్థానము, మొదటింట్లో రాహు, రెండో ఇంట్లో శని. ఇది గ్రహస్థితి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, ధర్మస్థానంలో అదృష్టం ఉంది కాబట్టి ధర్మం పాటించాలి. ధర్మం ఉంటే అంత బాగుంటుంది. ధర్మం పాటిస్తే మంచి భార్య వస్తుంది ఈసారి. ధర్మం దాటారా, గీత దాటారా, అన్నీ మారిపోతాయి. Take advantage of the situation. తర్వాత లగ్నంలో రాహు, రాహు పక్కన శివగ్రహం ప్లూటో. అంటే చాలా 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 పెద్ద మార్పు రాబోతుంది. I mean to say, physical వరల్డ్లో మిమ్మల్ని ఎలా పర్స్యూ చేస్తారు జనాలు, మీ గురించి ఏమనుకుంటున్నారు అనే ధోరణి మొత్తానికి మారిపోతుంది. ఎందుకంటే మీరు కూడా మారబోతున్నారు ఈ సంవత్సరం. యాక్చువల్గా కుంభరాశి వాళ్ళకి మాట్లాడడం బాగొచ్చు బేసిక్గా, గుడ్ విత్ కమ్యూనికేషన్. ఇప్పుడు మనకుండే ఈ సంవత్సరం గ్రహస్థితుల వల్ల ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ మనకు అవకాశాలు, డబ్బులు తీసుకొచ్చేది మన నెట్వర్కింగే. మీ కుంభరాశి వాళ్ళకు జన్మరీత్యం కదా, ఎలా మాట్లాడాలో, ఎలా కలుపుకోవాలో, ఆ పులిహార ఎలా కలపాలి, మనుషులతో ఎలా మాట్లాడాలి, వ్యాపారం ఎలా చేయాలి తెలుసు మీకు. సో ఒకటేసారి మీ వైపు ప్రజాశక్తి అనేది తిరుగుతుంది. మిమ్మల్ని చాలామంది ఆరాధిస్తారు, చాలామంది మెచ్చుకుంటారు. ఇప్పుడు వచ్చే జనరేషన్లో, వచ్చే ఫ్యూచర్లో హార్డ్ వర్క్ కంటే టాలెంట్కి, కాంటాక్ట్స్కి ఎక్కువ వాల్యూ. యాక్టింగ్ చేయాలంటే చాలామందికి వచ్చు, కానీ ఆ కాంటాక్ట్స్ కొంతమంది దగ్గరే ఉంటాయి. ఆ డైరెక్టర్లు, పరిచయాలు అవన్నీ అందరి దగ్గర ఉండవు. సో అందరు మీ చుట్టే తిరుగుతారు చీమలు దోమల్లాగా. మీ చేతిలో పవర్ రాబోతుంది, పెద్ద పెద్ద వాళ్ళు పరిచయం అవుతారు. ఇంకోటి, ఈసారి మీరు బాగా చూపిస్తారు సొసైటీకి. మంచి బట్టలు కొంటారు, ఒక కారు కొంటారు, బాగా అసలు షో ఆఫ్ చేస్తారు ఈసారి మీరు. అంతే కదా, ఒకసారి జనాలు ఎత్తేస్తే ఇంకా తప్పదు, షో ఆఫ్ చేయాలి కదా ఎవరైనా. ఇప్పుడు చిరంజీవి రోల్స్ రాయ్స్లో వస్తారు, ఆ స్థాయికి తీసుకెళ్ళిపోయారు జనాలు. ఆ షేర్ ఆటోలో అయితే రారు కదా చిరంజీవి గారు, బస్సులో అయితే రారు కదా. ఆయన వస్తారు కానీ జనాలు ఒప్పుకోరు, అది ప్రాబ్లం. సో ఇక్కడ చాలా మంచి గ్రహస్థితి ఉందండి మీకు.
మీ ఫ్యామిలీ కోసం మీరు ఒక ఫ్లాట్ కూడా కొంటారు. అక్యుములేటెడ్ వెల్త్లో ఒక ఫ్లాట్ కొనబోతున్నారు చాలామంది. కొంతమంది ఆ ఫ్లాట్ వల్లే ఇబ్బందులు ఫేస్ చేస్తారు, ఈఎంఐలు కట్టలేక. అంటే ఏంటి, జాతకం బాగుందంటే కొత్త ఫ్లాట్ కొంటారు, జాతకం బాగాలేదంటే ఉన్న ఫ్లాట్కి ఈఎంఐలు కట్టడానికి కష్టపడతారు. సో అందుకని ఎప్పుడైనా పాజిటివ్గా మాట్లాడాలి, 10 మందికి అన్నం పెట్టాలి, గుర్తుపెట్టుకోవాలి. గ్రహస్థితి అయితే చాలా అనుకూలంగా ఉందండి కుంభరాశి వాళ్ళకి. ఈ 2025 సంవత్సరాన్ని దశ తిప్పబోయేది కుంభరాశి వాళ్ళు, అనుభవించేది వృషభ రాశి వాళ్ళైతే దశ తిప్పబోయేది మీరే. ఈ సంవత్సరాన్ని తీర్చిదిద్దేది మంచికి మీరే, గుర్తుపెట్టుకోండి. మీ చేతుల్లోనే ఉంది అంతా. ఎలా మలుపుతారో జీవితాన్ని, ప్రపంచాన్ని మీ చేతిలోనే ఉంది, గుర్తుపెట్టుకోండి. నెట్వర్కింగ్ కనెక్షన్స్ అనేవి మొత్తం మారిపోతాయి. మాస్ మైగ్రేషన్ జరుగుతుందని చెప్పాను నేను. దానికి ప్రథమ కారణం మీరవుతారు. ఆ ప్లానింగ్, ఆ స్కెచ్, ఆ డ్రాయింగ్ అంతా మీరే వేస్తారు. ఎవరు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎంతమంది వెళ్ళాలి, ఎవరు ఊరికి వాళ్ళు వెళ్ళాలి, ఎవరు సిటీకి వెళ్ళాలి, ఎవరు అమెరికా వదిలేయాలి, ఎవరు యూరోప్కి వెళ్ళాలి, ఎవరు ఆస్ట్రేలియాకి వెళ్ళాలి, మొత్తం మీరే నిర్ణయిస్తారు. ఆ గ్రూప్కి పెద్ద మీరే ఈ మైగ్రేషన్ టాపిక్లో. కుంభరాశి వాళ్ళు ఈసారి చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. ఎందుకంటే శివుడు ఆశీర్వాదం మీతో ఉంది. ఎందుకంటే మీ జాతక చక్రంలో శివగ్రహం ప్లూటో రాహుతో కూర్చున్నాడు. సో శివుడు ఆశీర్వాదం అయితే మీ చేతిలోనే ఉంది. అలానే మీరు చాలామందిని పనిష్ చేస్తారు ఈ సంవత్సరం, తప్పు చేసిన వాళ్ళని. ఎందుకంటే మీరు పెద్ద దిక్కు ఈసారి. వాడిని పనిష్ చేసి వాడిలో నుంచి వాడి ఈగో తీసేసి వాడిని ఒక మనిషిగా తీర్చిదిద్దు. అసలు అన్బిలీవబుల్ అండి ఈ సంవత్సరం మీకు చెప్పాలంటే. మానసికంగా అయితే చాలా హ్యాపీగా ఉంటారు. You will achieve a lot of things. 100కి 95 మార్కులు ఇస్తాను నేనైతే. అద్భుతంగా ఉంది కుంభరాశికి. కానీ మీ జాతకం బాగాలేదు, నాకంతా దరిద్రమే జరుగుతుంది, నాకు సంబంధం లేదండి. దరిద్రం ఉన్నోడిని ఎవడు కాపాడలేడు, దేవుడు తప్ప. దరిద్రం ఉంటే దేవుని ఆదుకోండి. కామెంట్ సెక్షన్లో వచ్చి నా మీద ఏడవద్దు. సో జాతకంలో మాదిరిగా ఉన్న వాళ్ళు, బాగున్న వాళ్ళ గురించి మాట్లాడదాం. సో ఫ్యామిలీ కోసం మీరు ఏదో ఒకటి చేస్తారు. ఎస్పెషల్ ఒక ఫ్లాట్ అయితే కొనబోతున్నారు, నాకు అర్థమైపోయింది. లోన్ తీసుకుంటారు, ఈఎంఐలో ఫ్లాట్ కొనేస్తారు, కట్టేస్తారు. ఫ్లాట్ అయితే కంపల్సరీ సార్. మీరు మీ ఊరిలో కొంటారా, సిటీలో కొంటారా, మీ ఇష్టం. ఆరోగ్యం అయితే అసలు మర్చిపోండి, super duper, no need to worry at all. ఫేస్లో గ్లో ఉంటుంది ఒకటి మీకు అసలు ఈసారి. Will be shining like a star.
కానీ ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనము కుంభరాశి వాళ్ళు ఈసారి ప్రతిదీ మీ దగ్గరకు వస్తుంది, అందరూ మీ దగ్గరకు వస్తున్నారు కాబట్టి ప్రజల హితం కోసం, ప్రజల మంచి కోసం మలుపు తీసుకోండి. అంటే ఏదైనా ఆలోచించే ముందు 10 మంది గురించి ఆలోచించి తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి. ఇక్కడ ఎఫెక్ట్ అయ్యేది మీరు ఒక్కళ్ళే కాదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ, మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్, వాళ్ళు బాగుంటేనే కదా మీరు బాగుండేది. మీ ఒక్కరి గురించి ఆలోచించడం కాదు, అందరి గురించి ఆలోచించండి. Be careful, be kind, being human. So ఈ సంవత్సరాన్ని కంట్రోలింగ్ పవర్ మీ చేతిలోనే పెట్టాడు శివుడు. శివుడు అనుగ్రహం మాత్రం కంపల్సరీ చేయాలి మీరు ఈ సంవత్సరం. 100% శివాలయానికి వెళ్ళాలి. అక్కడ మిల్క్తో తయారు చేసే స్వీట్స్, లేకపోతే మిల్క్, లేకపోతే పాయసము పంచిపెట్టండి, మీకు బాగా కలిసి వస్తుంది. అసలు ఏం చెప్పనక్కర్లే. Enjoy your life. This is your year. Take care. Bye bye. Thank you. ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ. 2025 ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది? ఈ సంవత్సరం చాలా గొప్ప సంవత్సరం. ఈసారి మనకు ఒకటే సంవత్సరంలో 4 వైదిక గ్రహాలు, 2 ఔటర్ ప్లానెట్స్ మారబోతున్నాయి. అంటే రాహుకేతు, గురు, శని ఒకటే సంవత్సరంలో మారుతున్నాయి. అది కాకుండా ఈ నవగ్రహాలుతో పాటు మన సిస్టంలోనే యురానస్, నెప్ట్యూన్ అని 2 గ్రహాలు ఉన్నాయి. అవి కూడా సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి. కానీ నవగ్రహాల్లో మన వాళ్ళు ఇంక్లూడ్ చేయలేదు, కలపలేదు. కానీ ఆ 2 గ్రహాలు కూడా రాశి మారుతున్నాయి ఈసారి. అంటే చూసుకుంటే 6 గ్రహాలు రాశులు మారుతున్నాయి ఒకటే సంవత్సరంలో. అది కాకుండా షష్ఠగ్రహ కూటమి అనేది కూడా జరగబోతుంది. ఇప్పుడు దీనివల్ల జరిగేది ఏంటి అని మనం చూసుకుంటే మోస్ట్ ఇంపార్టెంట్ మనకు 2 వర్డ్స్లో చెప్పాలంటే చాలా simple. War zone, economic crisis. War zone అంటే ఏంటి? ఇప్పుడు అమెరికా, యూరోప్ లాంటి దేశాల్లో ఇప్పుడు మనం ఆల్రెడీ చూస్తున్నాం, యుద్ధం అనేది బాగా పుంజుకొచ్చింది. అంటే ఈ గొడవలు జరగడం వల్ల కంపెనీస్కి డ్యామేజ్ అవుతాయి. ఇప్పుడు అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీస్కి ప్రాజెక్టులు లేకపోతే ఇండియాలో ఇక్కడ జాబ్స్ ఎలా ఉంటాయండి? సో ఒక రిసెషన్ అనేది రాబోతుంది.
సో చాలామంది వ్యాపారాలకి షిఫ్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. 2025, 2026, 2027 3 సంవత్సరాలు జీవితాన్ని తిప్పే సంవత్సరాలు. ప్రప్రథమంగా 2025లో మీరు ఎన్నడూ చూడని రెసెషన్ చూస్తారు. కానీ దానివల్ల ఒక మంచి జరుగుతుంది. ప్రజలందరూ ఒక ధాటికొచ్చి ఇంకా రెండే ఉంటాయి మనిషికి, చేస్తే వ్యాపారమైనా చేయాలి, లేక వ్యవసాయమైనా చేయాలి. ఇప్పుడు భారతదేశంలో ప్రస్తుతం 10% మంది నెలకి 1,00,000 పైన సంపాదిస్తున్నారు. 90% మంది 1,00,000 కంటే తక్కువ సంపాదిస్తున్నారు. ఇంకో శాతం ఉంటుంది, వాళ్ళు చాలా రిచ్, వాళ్ళని వదిలేద్దాం. సో ఇప్పుడు మనకు జరిగేది ఏంటంటే ఈ 90% 10% ఒక ధాటికొచ్చి సమానంగా ఒక మిడ్ లైఫ్ క్రైసిస్ అంటారు చూడండి, కరెక్ట్ అక్కడికి వచ్చి తేలుతారు. అంటే ఒకడు పెద్ద ఒకడు చిన్న అనేది ఉండదు. ఇది ఓన్లీ 2025 కాదు, 26, 27, 27 ఆరో నెల కల్లా ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ని ఓవర్టేక్ చేస్తుంది.